పుట్టినరోజు శుభాకాంక్షలు జరుపుకుంటున్నటువంటి ఫాదర్ జీవన్ రెడ్డి కృష్ణా జిల్లా కృష్ణా పెడన మండలం కొంకిపూడి గ్రామం విలేజ్ ఫాదర్ అయినటువంటి మదర్ జీవన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఆర్బీఐ న్యూస్ ఛానల్తో మాట్లాడుతూ, మా విచారణలో ఉన్నటువంటి గ్రామ ప్రజలు సుఖశాంతులతో వర్ధిల్లాలని ఫాదర్ జీవన్ రెడ్డి కోరుకున్నారు. అంతేకాకుండా మండలంలోని గ్రామ ప్రజలకు మండలంలోని రిపీట్ అంతేకాకుండా మండలంలోని గ్రామ ప్రజలకు విపరీతమైనటువంటి ఎండలు ఉండటం వలన వేడిగాలులు వస్తున్నాయి కాబట్టి మండలంలోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వారు తెలిపారు. ప్రతి శుక్రవారం నాడు నిత్య అన్నదానం చేస్తున్నామని, అంతేకాకుండా వికలాంగులకు ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కల్పిస్తూ విచారణలో ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వారికి మంచి చెడులు చూస్తున్నామని తెలిపారు.
ముప్పై సంవత్సరాలుగా దాదాపుగా. మరి ఈ ముప్పై సంవత్సరాల్లో కూడా ఆర్థికంగా కూడా అనేకమైనటువంటి ప్రజలకు, ఎంతోమంది ప్రజలకు మేము చే చేయూతనిస్తూ దేవాలయాలు నిర్మించుకుంటూ వారికి మాకు ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి పలుటి స్కూల్లో అనేక విధాలుగా మా విచారణలకు చెందినటువంటి, మా గ్రామాలకు చెందినటువంటి ప్రజలకు కూడా అక్కడ టీచర్స్గా, మాస్టర్లుగా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, ఆయాలుగా ఉద్యోగాలు చే ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని గ్రామాల్లో గతంలో కొన్ని సంవత్సరాల క్రితం, ఒక ఇరవై సంవత్సరాల క్రితం లేదా పదిహేను సంవత్సరాల క్రితం కొంతమందికి ఇల్లు కట్టించినటువంటి సంస్థగా కూడా పలుటి సంస్థ ఇక్కడ ఆర్సీఎం చర్చి ఉంది. ఇంకా కొంతమందికి చిన్నపాటి పాకలు వేసి చాలా ఆర్థికంగా వెనుకబడినటువంటి కొన్ని గ్రామాల్లో ఎప్పుడు కూడా ఆర్సీఎం చర్చి ముందుగానే ఉంటూ వారికి అనేక విధాలుగా సహాయం చేస్తూ ఉంది.
తలకాయ మంచిగా పెట్టుకో.
మరి ఇప్పుడు కూడా రాబోయేటువంటి రోజుల్లో కూడా ఇదే విధంగా ఈ యొక్క ఆర్సీఎం చర్చి ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మా విచారణ కింద ఉన్నటువంటి ఈ యొక్క పదకొండు గ్రామాల్లో అనేక విధాలైనటువంటి రాబోయే రోజుల్లో గొప్పనైనటువంటి కార్యక్రమాలు చేయడానికి మేము సిద్ధముగా ఉన్నాం, చేయబోతూ ఉన్నాం. రాబోయేటువంటి రోజుల్లో మా విచారణకు చెందినటువంటి, మా గ్రామాలకు చెందినటువంటి ఎంతోమంది ప్రజలకు ఆర్థికంగా అదేవిధంగా ఆధ్యాత్మికంగా కూడా వారిని ప్రభులోనికి నడిపించడానికి ఇక్కడికి వచ్చేటువంటి ప్రతి గురువు కూడా, ఎంతోమంది గురువులు ఇక్కడ పనిచేసి వెళ్ళారు, ఇప్పుడు మేము చేస్తూ ఉన్నాం. ప్రతి గురువు కూడా అనేక విధాలుగా వారు కష్టిస్తూ ఉన్నారు. వారికి తోచినంత విధంగా వారు కూడా సహాయాలను అందిస్తూ ఉన్నారు, ప్రజలను ఎదిగే విధంగా చేస్తూ ఉన్నారు.
ఫాదర్, మీ పేర్లు పేర్లు.
పేరు మా విచారణ కింద ఇది కొంకిపూడి గ్రామం. ఈ యొక్క విచారణ కింద మాకు కొంకిపూడి గ్రామం కొంచెం లోపల ఉంటుంది, ఒక రెండున్నర కిలోమీటర్ లోపల. ఆ తరువాత మాకు నందిగామ గ్రామం, కుమ్మరిగుంట గ్రామం, సేరివత్తర్లపల్లి, ముచ్చర్ల, లంకల కలవగుంట, వడ్లమన్నాడు, అదేవిధంగా గండ్రం, నక్కలపాలెం, గాదేపూడి, ఈ గ్రామాలన్నీ కూడా మా కిందే ఉన్నాయి. వీటికి సంబంధించి ఈదుమూడిలో కూడా మాకు మాకు చర్చ అనేది లేదు, కానీ అక్కడి నుంచి విశ్వాసులు ఈ మెయిన్ దేవాలయానికి వస్తూ ఉంటారు. అదేవిధంగా ఇక్కడ నడుపూరు నుంచి వస్తూ ఉంటారు, తోటమూల నుంచి, పెడన నుంచి, ఇంకా కొన్ని గ్రామాల నుంచి, చుట్టుపక్కల ఉన్నటువంటి తెలుగుపాలెం నుంచి, ఈ విధంగా కొన్ని ప్రాంతాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు విశ్వా విశ్వాసులు.